ఓ బొజ్జ గణపయ్య నీ బంటు నేనయ్యా చక్కటి మంగళహారతి పాటలు. ఓ బొజ్జ గణపయ్య నీ బంటు నేనయ్యా, ఉండ్రాళ్ళ మీదికి దండు పంపు. ఓ బొజ్జ గణపయ్య నీ బంటు నేనయ్యా, ఉండ్రాళ్ళ మీదికి దండు పంపు. కమ్మని నెయ్యితో కడముద్ద పప్పును బొజ్జ నిండా తినుచు పొరులు కొనుచు. కమ్మని నెయ్యితో కడముద్ద పప్పును బొజ్జ నిండా తినుచు పొరలు కొనుచు. జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం. శ్రీ శంభుతనయునికి సిద్ధి గణనాథునికి వాసిగల్లా దేవతా వంద్యునికి అసర విద్యలకు ఆది గురువైనట్టి భూసరోత్తమాలోక పూజ్యునికి జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం. నేరేడు మారేడు నెలవంక మామిడి దూర్వార చెంగల్వ ఉత్తరేణి వేరు వేరుగా తెచ్చి వేడుకతో పూజింతు సర్వమున దేవగణపతికిప్పుడు. జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం. పానకము వడపప్పు పనస మామిడి పండ్లు దానిమ్మ ఖర్జూర ద్రాక్ష పండ్లు తేనెతో మాగిన తీయ మామిడి పండ్లు అర్చింతుము అగ్రపూజునికి, అర్చింతుము అగ్రపూజునికి. జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం. మల్లెలు మందారు మంచి సంపెంగలు చల్లనైన గంధసారములను మనసారమై మర్చి పూజలే చేసేము పార్వతీ తనయునికి గణపతికి ఇప్పుడు. జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం.
వివిధ రకములైన ఫల పుష్పముల తెచ్చి ఇంపుగా స్వామి నిన్ను పూజించదము. వివిధ రకములైన ఫల పుష్పములు తెచ్చి ఇంపుగా సొంపుగా నిన్ను పూజించదము. ముదమారమోముతో నిన్ను పూజించేమయ్యా, మా కోసమై దివి నుండి భువికి వచ్చిన ఓ వినాయక. జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం.